A D M S Advanced Distribution Management System. A D M S అనే కంపెనీ ట్రెడిషనల్ మార్కెటింగ్ ద్వారా బిజినెస్ చేస్తూ ఏడిఎంఎస్ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుటకు, బ్రాండ్ ప్రమోషన్ కొరకు, అదేవిధంగా సొంత వ్యాపారాన్ని ఎటువంటి పెట్టుబడి లేకుండా ప్రారంభించే అవకాశాన్ని ప్రతి భారతీయునికి అందించడం కోసం రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో డైరెక్ట్ సేలింగ్ సిస్ మార్కెటింగ్ సిస్టంలోకి రావడం జరిగింది. ఏడిఎంఎస్ ముఖ్య ఉద్దేశం కాలుష్యరహిత భారతదేశం, పర్యావరణ పరిరక్షణకై ఎలక్ట్రికల్ టూ వీలర్స్ ఉపయోగం చేసేలా అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తూ ప్రతి భారతీయునికి ఇన్కమ్ సోర్సును ఏర్పాటు చేయడం. రానున్న రోజుల్లో ఈ auto loader, passenger, ఈ లిఫ్టర్, ఈ కార్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం ఇరవై రెండు సంవత్సరంలో most best electrical two wheelers అనే అవార్డు మరియు బెస్ట్ క్వాలిటీ మ్యానుఫ్యాక్చరింగ్ అనే అవార్డు కర్ణాటక రాష్ట్రంలో రావడం జరిగింది. ఏడిఎంఎస్ సొంత ఆఫీస్ బిల్డింగ్ ఎట్ బెల్గాం, సొంత మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఎట్ ధార్వాడ, అదేవిధంగా సొంత లాజిస్టిక్ కలిగి ఉన్న కంపెనీ. మన హైదరాబాద్లో తూప్రాన్లో, మెదక్ డిస్టిక్లో మ్యానుఫ్యాక్చరింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉండడం జరిగింది. దాదాపుగా వెయ్యి మందికి పైగా సాధారణమైన వ్యక్తులను ఆర్థిక స్వతంత్రులుగా మార్చిన కంపెనీ ఏడిఎంఎస్. భవిష్యత్ అంతా ఎలక్ట్రికల్ వెహికల్ హవా నడుస్తుంది. గొప్ప ఇండస్ట్రీ, మంచి కంపెనీలో ఫ్యూచర్ విషన్ విజన్ ఉన్నటువంటి మేనేజ్మెంట్ కలిగిన సంస్థలు మనం కలిసికట్టుగా పనిచేస్తూ అందరం కూడా పర్యావరణాన్ని పరిరక్షిస్తూ ఆర్థిక స్వాతంత్రాన్ని పొందుపరచడం జరుగుతుంది. ట్రెడిషనల్ మార్కెట్లో dealers, distributors, C and F assembling యూనిట్ను రిక్రూట్ చేసుకుంటూ డిఎస్ఎం విధానం ద్వారా పనిచేసుకుంటూ దాదాపు ఇప్పటి వరకు పదహారు వందల showrooms, sixty seven C and F, six super stockist stockist A U, పద్దెనిమిది మోడల్స్ ఐక్యాట్ అరాయ్ అప్రూవ్డ్ కలిగి ఉన్న సంస్థలు. ఇందులో పది నాన్ రిజిస్ట్రేషన్, ఎనిమిది రిజిస్ట్రేషన్ కలవు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చివరికల్లా ఐపీఓలో అడుగుపెట్టే విధంగా కంపెనీ ముందడుగు వేస్తుంది.
ఏడిఎంఎస్ వెహికల్ కొనండి, మీ బంగారు భవిష్యత్తుకు పునాది వేయండి. జై ఏడిఎంఎస్, జై జై ఏడిఎంఎస్.
ఎలక్ట్రికల్ వెహికల్ కొనండి. భవిష్యత్.